Hi viewers, welcome to Bhaskars area. AP Mega DSC 2025కు సంబంధించిన నియామక పత్రాలు సెప్టెంబర్ 25వ తేదీన భారీ ఏర్పాట్లతో అభ్యర్థులకు మరి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో అభ్యర్థులకు అందజేయబోతున్నారు. దీనికి సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మరి వివిధ జిల్లాల నుంచి అభ్యర్థులను అమరావతికి తీసుకొని పోవడానికి అన్ని రకాల ఏర్పాట్లను జిల్లా అధికారులు చేస్తూ ఉన్నారు. వాటికి సంబంధించి పత్రికా ప్రకటనలు విడుదల చేయడం, అలాగే అభ్యర్థులకు ఫోన్ కాల్స్ ద్వారా సమాచారం అందించడం జరుగుతుంది. మరి వివిధ జిల్లాల్లో విడుదలైన పత్రికా ప్రకటనలు మనం ఒకసారి గమనించినట్లయితే, మరి ఇక్కడ మనం పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి మెగా DSC 2025 సంబంధించిన సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా మెగా DSC 2025 టీమ్ ఇన్ఛార్జ్లకు మీకు కేటాయించబడిన సెలెక్టెడ్ అభ్యర్థులు అందరినీ సెప్టెంబర్ 24, 2025 అనగా బుధవారం నాడు సాయంత్రం 4 గంటలకు వారికి కేటాయించబడ్డ సెంటర్ల వద్దకు రిపోర్ట్ చేయవలసిందిగా వ్యక్తిగతంగా ఫోన్ ద్వారా ఒక్కొక్కరికి తెలియజేయవలసిందని ఆదేశించడమైనది. దీంతో పాటు ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్ కానీ లేదా లాక్టేటింగ్ మదర్ అంటే పాలిచ్చే తల్లులు కానీ, ఆసుపత్రుల్లో అనారోగ్యం కారణంగా జాయిన్ అయి ఉన్నవారు కానీ, పై 3 కేటగిరీల్లో ఉన్నటువంటి వారు ఎవరైనా ఉంటే మీకు కేటాయించబడ్డ సెలెక్టెడ్ అభ్యర్థులందరూ ఎవరైనా హాజరు కాలేకపోతున్నా వారు ఉన్నట్లయితే వారి వివరాలను వెంటనే జిల్లా విద్యాశాఖ కార్యాలయం ఏలూరు వారికి తెలియజేయవలసిందిగా ఆదేశించడమైనది అంటూ జిల్లా విద్యాశాఖ అధికారి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు వారు ఈ సమాచారాన్ని తెలియజేశారు. కాబట్టి ఎవరైనా అటువంటి వారుంటే, అంటే ప్రెగ్నెంట్ లేడీస్ కానీ, లాక్టేటింగ్ మదర్ కానీ, లేదా అనారోగ్యం కారణంగా హాస్పిటల్లో జాయిన్ అయినటువంటి వారుంటే అటువంటి వారికి మినహాయింపు ఉండే అవకాశం ఉంది. మరి ఈ సమాచారాన్ని మీరు జిల్లా అధికారులకు తెలియజేస్తే మినహాయింపు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక మరోపక్క అనంతపురం జిల్లాకు సంబంధించి కూడా మరి పత్రికా ప్రకటనలు చూస్తూ ఉన్నాం. మెగా DSC 2025 నందు ఎంపికైన అభ్యర్థులందరికీ తెలియజేయడం ఏమనగా, సెప్టెంబర్ 25, 2025వ తేదీ నాడు విజయవాడ నందు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరియు విద్యాశాఖ మంత్రి వర్యులు వారి చేతుల మీదుగా ఎంపికైన అభ్యర్థులందరికీ నియామక ఉత్తర్వులు అందజేయుటకు ప్రభుత్వం ఏర్పాటు చేయుచున్నది. ఇందుకు గాను అభ్యర్థులందరినీ విజయవాడ నందు జరుగు కార్యక్రమమునకు తీసుకుని వెళ్ళుటకు దాదాపు 45 ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేయడమైనది. కావున సెప్టెంబర్ 24, 2025వ తేదీన ఉదయం 5 గంటల్లోగా ఎంపికైన అభ్యర్థులందరూ మరియు వారితో పాటు ఒక సహాయకులు Shri Balaji PG college MBA block Alamuru road Anantapuram నందు తప్పనిసరిగా హాజరు కావలెను అని తెలియజేయడమైనది. ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసిన బస్సుల ద్వారా వచ్చిన వారికి మాత్రమే ఏర్పాటు చేసిన వేదిక ప్రాంగణం లోపలికి అనుమతించబడును. విజయవాడకు వస్తున్న అభ్యర్థులతో పాటు వచ్చే సహాయకులు ఆధార్ కార్డు, రగ్గు, తలదిండు, గొడుగు, స్వెట్టర్ తెచ్చుకోవాల్సిందిగా కోరడమైనది. గమనిక, ఇదివరకే ఎంట్రన్స్ ఐడి కార్డ్స్ తీసుకున్న అభ్యర్థులు వారి సహాయకులు వారి ఐడి కార్డును వెంట తెచ్చుకోవలెను అంటూ మరి అనంతపురం జిల్లా విద్యాశాఖ అధికారి ఎం ప్రసాద్ బాబు మరి పత్రికా ప్రకటనను విడుదల చేయడం జరిగింది. ఈ విధంగా ప్రతి జిల్లా మరి పత్రికా ప్రకటనలు విడుదల చేస్తూ అలాగే అభ్యర్థులకు ఫోన్ కాల్స్ చేస్తూ మరి 24వ తేదీ బయలుదేరాలి అనే సమాచారాన్ని అభ్యర్థులకు చేరవేస్తూ ఉన్నారు. మొత్తానికి మరి గతంలో వాయిదా పడ్డటువంటి కార్యక్రమం ఈ సెప్టెంబర్ 25వ తేదీన మెగా DSC విజయోత్సవ సభ రూపంలో జరగబోతోంది. మరి DSC అభ్యర్థులంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి ఆ కార్యక్రమం త్వరలోనే జరగబోతోంది. ఇది AP MEGA DSC 2025కు సంబంధించిన ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching this video.